హాయ్ అండి, నా పేరు Satyasudha. Welcome to Satyasudha videos. ఇదిగోనండి పోలేరమ్మ తల్లిది నిన్న మంగళహారతి కానీ ఆరగింపు కానీ అటువంటిది ఏం పెట్టలేదు కదండి, అందుకని చెప్పి ఇప్పుడు అదే వీడియో కంటిన్యూ చేస్తున్నాను అనమాట. అంటే అదే వీడియో కాదు, తర్వాత ఆరగింపు హారతి అనేది కంటిన్యూ చేస్తున్నాను. అమ్మవారికి అలంకరణ చూశారు కదా, బాగుందా అండి? ఏమండి అలంకరణ చేస్తుంటే ఎంత అసలు బాగుంటుందండి. నిమ్మకాయల దండ కానీ, ఆ వేప మండలు కానీ, పూలు కానీ అన్నీ గుచ్చేస్తే అమ్మవారు ఎంత కలగా ఉంటారో కదండి. అట్లనే అందరికీ కాళ్ళకు పసుపులు అవన్నీ. ఈమె మా తోడుకోళ్ళు అండి, పెద్ద తోడుకోళ్ళు. అన్నిటికీ అందరికి ముందు ఉంటుంది అంటాను కదా, అన్నిటికీ కూడా ఆవిడ అనమాట. కాళ్ళకు పసుపులు రాశారు, గంధం పూసారు, బొట్లు పెట్టారు, అన్నీ రెడీ చేసుకున్నారండి. ఇదిగోనండి ఇట్లా మొత్తం రెడీ చేసిన తర్వాత రౌండ్ తిరుగుతారు అనమాట. కొంతమంది వేరే వాళ్ళు సద్ది కూడా తెచ్చుకుంటారు. ఆ సద్ది అన్ని నిన్న తిరిగారు కదా, నేను చెప్పలేదని చెప్పాను. ఇదిగోనండి ఇట్లా తీసుకొస్తారు లోపలికి, పైకి ఎక్కినప్పుడు ఇట్లా అంటారు,
జై జై జై. గంప తెచ్చండి ముందు. జై జై.
తీసుకొస్తారండి ప్రసాదాన్ని అన్నీ. ఇంకా అక్కడ పెట్టిన తర్వాత ఆరగింపు చేస్తారనమాట. మధ్యలో కొబ్బరికాయలు కొట్టే పని ఉంటుందండి. ఈ 7 కొబ్బరికాయలు గంటకు పైనే పట్టిందని చెప్పుకోవచ్చండి. అసలు ఇంకా జనం తక్కువ. ఇదిగో వీళ్ళందరూ వచ్చారు కదా, వీళ్ళందరిలో కూడా ఇంకా జనం తక్కువనండి, ఇంకా వచ్చేవాళ్ళు. ధూపము అమ్మవారికి ఎక్కువ ఇష్టం ఏంటంటే సాంబ్రాణి, నిమ్మకాయలు, సద్ది, వారండి. వారంటే నిమ్మకాయలు కాదులేండి, మజ్జిగ కొంచెం తీసుకొచ్చి వాటిని వారు పోస్తారనమాట. కొబ్బరికాయలు ముందు మగవాళ్ళు కొడతారండి, తర్వాత ఆడవాళ్ళు కొడతారు. అమ్మవారికి గాజులు, చీర అవన్నీ కూడా పెట్టారండి. కొబ్బరికాయలు అనకమాలు ఉన్నాయి చూడండి, అవి ప్రసాదాలన్నీ తీసుకొచ్చి అక్కడ ఇస్త్రాకుల్లో పెట్టారు. అదిగోనండి సాంబ్రాణి వేసి అలా చూపిస్తారనమాట. ప్రతి ఒక్కరు అలా చేస్తారు. సాంబ్రాణి ధూపం వేసి వారు పోసి కొబ్బరికాయ కొడతారండి.
మన ఇంటి దగ్గరలోనే ఉంటుందండి పోలేరమ్మ చెట్టు. ఆమె మీదగానే వెళ్ళేటప్పుడు మనకు కనిపిస్తుంది అనమాట. ఊరికి అట్లా వెళ్ళేటప్పుడు అప్పుడు ఆమె మీదగా వెళ్ళేటప్పుడు, అమ్మ నేను వెళ్ళి వస్తాను, నేను వచ్చేదాకా నువ్వే నాకు రక్ష అని మనం వెళ్ళి వచ్చేటప్పుడు కూడా, అమ్మ నేను తిరిగి వచ్చాను, నీ చల్లని కరుణ ఉండబట్టి నేను ఇట్లా వచ్చానమ్మా అని చెప్పుకోవాలన్నమాట. అని గ్రామ పెద్ద దేవతలకు ఇలా చెప్పుకోవాలని చెప్పేసి పెద్దవారు చెప్పారండి. నేనైతే ఇంక అదే ఫాలో అవుతున్నాను. చేనికి వెళ్ళినా, ఊరికి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళి వచ్చినా కూడా వెళ్ళేటప్పుడు చెప్పుకుంటాను, అట్లానే వచ్చేటప్పుడు చెప్పుకుంటాను. ఈ విషయం ఎవరికైనా తెలియకపోతే చెప్పుకుంటారని చెప్తున్నాను, అంతేనండి. అలంకరణ చూసారండి దగ్గరగా బాగుంది కదా. మధ్యలో భజన కూడా చేస్తారండి. పాడుకొని భజన చేసుకుంటా ఉంటారనమాట. ఇప్పుడు ఆరగింపిస్తున్నారండి. ఆరగింపించేటప్పుడు వేప మండలతోటి అలా నీళ్ళు చల్లి, అదిగో పులిహార పాయసం అన్నీ మూతలు తీసి పెట్టి నీళ్ళతోటి అట్లా చల్లుకొని ప్రసాదాలు చెల్లిస్తారనమాట. కొబ్బరికాయలు చూసారండి ఎన్ని పగిలినాయో. ప్రసాదాల మీద అలా జ్యోతులు వెలిగించి ఆరగిస్తున్నారండి. అన్నిటి మీద మూతలు తీసారు చూసారా. అమ్మవారి పొగ ఇష్టం అని చెప్పేసి పొగ రావడానికి ఆ అమ్మాయి అలా విసురుతా ఉందన్నమాట. ఆరతి అయిపోయి ఆరగింపు పాట కూడా పాడుతున్నారండి.
నానా రూపం చూపించి హారతిదిగో మాయమ్మ అందముగా పోలేరం కోరితిని పాదములమ్మ చల్లని తల్లి పోలేరం.
అందరికీ ఆరతి ఇచ్చుకొని అందరూ ఆరతి తీసుకున్న తర్వాత పలహారాలు పంచుతారండి. అమ్మవారి తెచ్చిన గాజులు అన్నీ కూడా పంచుతూ ఉంటారు. నిమ్మకాయలు అవన్నీ పంచుతారనమాట. గుచ్చకుండా విడిగా ఉంచుతారండి. అవి నిమ్మకాయలు, ఆ నిమ్మకాయలు పంచుతారనమాట. ఇదిగోనండి ఆరతి అయిపోయింది కదా, అందరు అద్దుకుంటున్నారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ప్రసాదాలు పంచడానికి మొత్తం పక్కకు తీస్తున్నారు. ఇప్పుడు ప్రసాదాలు పంచుతారనమాట.
బ్రహ్మంగారి గుడిలో వీళ్ళందరూ ఒక 25 మంది దాకా ఉంటారండి. వీళ్ళందరూ ఒక గ్రూప్గా సౌందర్యలహరి, అలానే లలిత, విష్ణు, కనకధార స్తోత్రం వీటన్నిటిని నేర్చుకున్నారండి. నేర్చుకొని బ్రహ్మంగారి గుడిలో చదువుతున్నారనమాట. పక్కనే ఉన్న పోలేరమ్మ తల్లి ఆషాఢ మాసంలో పెడతారు కదండి సారి, అలా జరుగుతూ ఉంది. వీళ్ళేమో ఇక్కడ చదువుతా ఉన్నారనమాట. ఇదిగోనండి బ్రహ్మంగారి గుడిలో చదువుతున్నారని నేను వీడియో క్లిప్ చేద్దామని బ్రహ్మంగారి గుడి కూడా చూపిస్తున్నాను అనమాట. వీళ్ళందరూ మన ఊరోళ్ళేనండి, మా ఊరోళ్ళేను. అందరూ బాగా చదువుతున్నారండి, నేర్చుకోమని అంటున్నారు అందరినీ కూడా. తర్వాత శ్రావణ మాసం లలిత సహస్రనామం చదువుతాము శుక్రవారం శుక్రవారం అంటున్నారు. పక్కన ఈశ్వరం తల్లి గుడి ఉంది కదండి, దాంట్లో చదువుతారంట, చెప్తున్నారనమాట. అది కూడా. ఉంటానండి, బాయ్ అండి.